ఈరోజు మన వీడియోలో మీకు చూస్తుంటే అర్థమైపోయి ఉంటుందండి, క్రిస్పీ క్రిస్పీగా ఎంతో టేస్టీగా ఉండే కొయ్యకూర వడలు చేశాను.
ఎంత క్రిస్పీగా ఉన్నాయో.
చాలా ఈజీగా చేసుకోవచ్చు, చాలా రుచిగా ఉంటాయండి. ఇటువంటి వడలు పప్పుచారు సాంబార్లోకి అయితే ఇంకా చాలా బాగుంటాయి నంచుకుని తినడానికి. అలాగే Evining Snacks అయితే ఇంకా బాగుంటాయండి. 4 రకాల ఆకుకూరలతో చేసిన ఈ వడలు చాలా రుచిగా ఉంటాయండి. మీరు తప్పకుండా ట్రై చేయాల్సిన వడలు అన్నమాట. హాయ్ అండి, ఈరోజు మన వీడియోలో ఒక కొత్త రెసిపీ చేస్తున్నానండి. మా అమ్మాయి చెప్తుందనమాట, ఇది కోయికూర వడలు అనమాట. ఇదిగోండి చిలక తోటకూర, దీన్నే కోయికూర అని కూడా అంటారు. కొన్ని ప్రాంతాల్లో అయితే చిలక తోటకూర అని కూడా అంటారండి. ఈ తోటకూర చాలా రుచిగా ఉంటుంది మామూలు తోటకూర కంటే. 2 కుండీల్లో వేస్తామండి. మా చిన్నమ్మాయికి డెలివరీ అయింది కదా, ఎప్పుడన్నా ఫ్రై చేసి పెట్టడానికి బాగుంటుందని వేసామన్నమాట. ఈరోజు మా పెద్దమ్మాయి ఒక రెసిపీ చెప్పిందండి, అది చేయటం కోసం ఈ తోటకూర కోస్తున్నాను. ఇదిగోండి మొత్తం కోసేసాను. మొదలు మాత్రం ఉంచేసానండి, ఎందుకంటే మళ్ళీ చిగుళ్ళు వచ్చి ఆకు బాగా వస్తుంది అనమాట. అందుకని మొదలు ఇలా ఉంచేసాను. ఇదిగోండి మేము కుండీలో వేసి పెంచిన పుదీనా అనమాట. ఎంత బాగా వచ్చిందో చూడండి. ఇంకా ఎండలు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి ఇలా ఉంది. మేము ప్రొద్దుట సాయంకాలం కూడా నీళ్లు పోసి పెంచుతాము. ఇలా చిన్న చిన్న ఆకుకూరలు కుండీలు వేసుకుని పెంచుకోవడం వల్ల మనకి రోజువారీ వంటల్లోకి ఉపయోగపడతాయి అన్నమాట. ఇంత ఫ్రెష్గా ఇప్పుడు ఎక్కడ దొరుకుతున్నాయండి మనకి, ఎంత బాగుందో చూడండి.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. Welcome back to Konaseema Vantalu. ఈరోజు మన వీడియోలో ఒక చక్కని స్నాక్ ఐటమ్స్ చేస్తున్నాను అనమాట. అది మంచి స్పెషల్ ఐటమ్ అండి. ఇంతవరకు ఎవరైనా చేశారో లేదో తెలీదు. ఇదైతే చాలా బాగుంటుంది, హెల్తీ కూడా అనమాట. ఓకేనండి. అదేంటంటే ఈ వడలు ఏ విధంగా చేస్తానంటే, ఇదిగోండి ఒక గ్లాసు శనగపప్పు తీసుకోవాలి. ఈ శనగపప్పులో ఇదిగోండి కొయ్యి కూర, తోటకూర అనమాట, చిలక తోటకూర అండి. ఇదిగో మా కుండీలోంచి కోసానమాట. ఇప్పుడు 2 కుండీల్లో ఉన్నదండి మాకు చిలక తోటకూర. 2 కుండీల్లో నుంచి కూడా ఇప్పుడే కట్ చేశాను. మామూలు తోటకూర కంటే ఈ చిలక తోటకూర రుచి ఎక్కువ అనమాట. అలాగే ఇదిగోండి మా కుండీలో పండించిన పుదీనా ఎంత బాగా వచ్చిందోనండి. ఇప్పుడే కట్ చేశాను. కట్ చేసేసరికి కొంచెం అప్పుడే వడిలిపోయినట్టుగా అవుతుంది. ఎండ బాగా ఎక్కువగా ఉంది కదండి, అందు గురించి అనమాట. అలాగే ఇదిగోండి కరివేపాకు, ఫ్రెష్ కరివేపాకు అనమాట. కొంచెం కొత్తిమీర. ఈ 4 ఆకుకూరలు వేసి ఈ శనగపప్పులోని మంచి వడలు ప్రిపేర్ చేస్తానండి. చాలా అంటే చాలా బాగుంటుంది.
ఇదిగోండి, ఈ చిలక తోటకూరని కొయ్యకూర అని కూడా అంటారు. చిలక తోటకూర అంటే చాలామందికి తెలియకపోవచ్చు, కొయ్యకూర అంటే కూడా కొంతమందికి తెలియకపోవచ్చు. అందుకనే రెండు రకాలుగా చెప్తున్నానండి. ఓకే, స్పెషల్ వడలు చేస్తానన్నమాట. ఈ రెసిపీ ఎవరిది అనుకుంటున్నారు? మా పెద్దమ్మాయిది అనమాట. మా పెద్దమ్మాయి చెప్పిందండి, ఈ వడలు వాళ్ళ అత్తయ్య గారు బాగా చేస్తారంట. అమ్మ నువ్వు చేసి చూడు, చాలా బాగుంటుంది, వీడియోలో పెట్టు, తెలియని వాళ్ళు ఎవరైనా చేసుకుంటారు అని చెప్పేసి అందనమాట. ఇప్పుడు మా పెద్దమ్మాయి డైరెక్షన్లో నేను ఈ వడలు చేస్తాను. ఓకేనండి, చాలా బాగుంటాయండి. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఎక్కడా స్కిప్ చేయకోకుండా చూడండి. ఓకేనండి, ఫస్ట్ ఒక 3 గంటల ముందు ఈ శనగపప్పు నానబెట్టేసుకోవాలి. ఈ శనగపప్పు శుభ్రంగా 2 సార్లు కడిగేసి నానబెట్టేసుకున్న తర్వాత ఇది నాని లోపల ఇవన్నీ బాగు చేసుకుని ఆకుకూరలన్నీ ఇంకా ఇందులో పచ్చిమిర్చి ఇవన్నీ కట్ చేసి ఇవన్నీ ప్రిపేర్ చేసుకుందాం. ఇదిగోండి, ఒక గ్లాసు శనగపప్పు నానబెట్టుకున్నాం కదా, ఇది చక్కగా నానిపోయిందండి. ఇదిగోండి, ఇలా నానాలన్నమాట. ఇలా నానిన తర్వాత ఈ జల్లెడ గిన్నెలో వేసి వడగట్టేసాను. నీళ్ళన్నీ ఓడిపోయిన తర్వాత ఇందులో ఒక పావు వంతు మిక్సీ జార్లో వేసుకోవాలండి. ఇదిగోండి, ఇన్ని వేసుకున్న తర్వాత ఇదిగోండి 5-6 పచ్చిమిరపకాయలు తీసుకుని ఇలా సగానికి కట్ చేసుకోవాలి. అలాగే ఒక అంగుళం అల్లం ముక్క తీసుకుని ఇలా తరిగేసుకుని వేసేసుకోవాలి. ఇప్పుడు ఇది మెత్తగా గ్రైండ్ చేయాలండి. ఇదిగోండి, ఇలా మెత్తగా గ్రైండ్ చేయాలి. ఇందులో అల్లము పచ్చిమిర్చి ఉన్నాయి కదా, అవి కూడా చాలా మెత్తగా నలిగిపోవాలన్నమాట. ఓకే, ఇప్పుడు ఇదంతా తీసి ఒక బౌల్లో వేసేసుకోవాలండి. ఇదిగోండి, పచ్చిమిర్చి అల్లం వేసిన ఈ శనగపప్పు మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. మిగిలిన శనగపప్పు ఉన్నది కదండి, ఇది కచ్చపచ్చగా చేసుకోవాలమ్మా. ఓకే, ఇదిగోండి ఈ పప్పు మిగిల్చేస్తున్నానండి. అంటే వడలకి ఆ వైపుని ఈ వైపుని అద్దడానికి అనమాట. అద్దుకుంటే ఈ శనగపప్పు బాగుంటుంది. ఇదిగోండి, ఈ పప్పు ఏమో ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలి. కొంచెం అక్కడక్కడ బద్దలు ఉంటాయి అనుకోండి, ఏం పర్వాలేదు. ఇప్పుడు ఇదే బౌల్లో వేసేసుకోవాలండి. ఇదిగోండి, 3 ఉల్లిపాయలు ఇలాగా సన్నగా కట్ చేసుకోవాలి. అలాగే కరివేపాకు కూడా కట్ చేసుకోవాలండి. కొంచెం కొత్తిమీర, అలాగే పుదీనా. ఇదిగోండి కొయ్యకూర అంటే చిలక తోటకూర అనమాట. ఇది కూడా ఇలా సన్నగా కట్ చేసుకోవాలి. ఇవన్నీ ఇప్పుడు ఈ పిండిలో వేసేసుకోవాలండి.
ఇదిగోండి, రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. నేను ఒక స్పూన్ వేసానండి. స్పూన్ వేసిన తర్వాత కలిపేసి అప్పుడు మళ్ళీ సరిపోతే మళ్ళీ వేసుకోవచ్చు.
మరీ చిప్స్ మళ్ళీ పిజ్జా బర్గర్లు తినే కన్నా ఇవి కొంచెం అంటే అన్హెల్దీనే ఆయిల్ కాబట్టి, కానీ కొంచెం ఆకుకూర ఉంటుంది కాబట్టి కొంచెం వాటికన్నా అయితే కంపల్సరీ బెటరే ఉంటుంది. అంతే.
అంతేనా? ఉప్పు సరిపోయింది ఇలా చూద్దాం.
కొంచెం చేతిలో ఇలాగ ముద్ద అవుతుంది, ముద్ద అవుతుందిలే, అవుతుందో లేదో చూసుకో.
బాగా కలిపేస్తే ఈ ఆకు కూడా చక్కగా నలుగుతుంది కదా, నలిగి మనకి వడ వేసుకోవడానికి ముద్ద అవ్వాలి మెయిన్.
ఉమ్, ఉమ్. ఆయిల్ పెట్టాను.
అందుకే నేను ఫస్ట్ కొంచెం మెత్తగా గ్రైండ్ చేయించావు పప్పు
ఆ, మొత్తం అంతా ముక్కల్లా ఉంటే మనకి ఇలాగ ఒత్తినప్పుడు వడ రాదు.
అల్లం. అవును.
అలాగని పేస్ట్లా ఉంటే మళ్ళీ అది క్రిస్పీనెస్ రాదు. రెండు ఉండాలి దీంట్లో.
ఇదిగోండి, పిండి అంతా చక్కగా ప్రిపేర్ చేసిన తర్వాత కళ్ళ పెట్టానండి. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసి, ఆయిల్ వేడైన తర్వాత ఇలా వడలు షేపులు చేసేసి వేసేస్తున్నామండి. ఇలా వేసేసుకున్న తర్వాత వెంటనే కదపకూడదు, కొంచెం గట్టిపడాలంటే పిండి గట్టిపడిన తర్వాత ఇలా ఒక నైఫ్ కానీ చిన్న స్పూన్ కానీ తీసుకుని ఇలా రెండో వైపుకి టర్న్ చేయాలి. అన్నీ ఇదే విధంగా చేసేసిన తర్వాత గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఉంచాలండి. అప్పుడే మనకి వడలు క్రిస్పీగా ఉంటాయి, లోపల కూడా బాగా ఉడుకుతాయి. చూడండి, చక్కగా మంచి కలర్ వచ్చినాయి. ఇప్పుడు ఇంక తీసేసుకోవచ్చండి. ఇవి తీసిన తర్వాత డైరెక్ట్గా ప్లేట్లో వేయకోకుండా ఒక టిష్యూ పేపర్ వేసి తీసుకున్నామనుకోండి, కొంచెం ఆయిల్ ఏదన్నా ఉంటే కనుక అబ్జర్వ్ చేసుకుంటుంది అనమాట. ఆయిల్ కూడా ఎక్కువ పీల్చట్లేదండి ఇవి. నేను వేసిన ఆయిల్ వేసినట్టుగానే ఉంది, ఎందుకంటే మనం శనగపప్పు గట్టిగా గ్రైండ్ చేసాం కాబట్టి ఆయిల్ పీల్చదు, లూజ్గా ఉంటేనే ఆయిల్ పీలుస్తాయి. ఇదిగోండి, పేపర్లో వేసేసాను. నెక్స్ట్ అదే విధంగా మళ్ళీ రెండో వాయి కూడా వేసేసుకోవాలండి. ఇలా వేసేటప్పుడు ఏమవుతుందంటే ఫస్ట్ వేసినవి కొంచెం తొందరగా వేగుతాయి, అవి మాత్రం టర్న్ చేసేసుకోవాలి. కొంచెం లాస్ట్గా వేసినవి ఇంకా కొంచెం పచ్చిగా ఉంటాయి కాబట్టి వాటిని కదపకూడదు అనమాట. అంతేనండి, ఇవి కూడా వేగిపోయినాయి. అలాగే శనగపప్పు అద్దినవి కూడా సగం వేసాను, ప్లేన్ ఏమో సగం వేసాను. చాలా అంటే చాలా బాగా కుదిరినాయండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ వేసుకోండి, అలాగే మీ ఫ్రెండ్స్కి బంధువులకి షేర్ చేయండి. మన ఇంటికి ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు పప్పుచారు కానీ సాంబార్లు కానీ చేసి ఇలా వడలు వేసామంటే నంచుకోవడానికి చాలా బాగుంటుందండి.
ఇవిగోండి, నోరూరించే కొయ్యకూర వడలు రెడీ అయిపోయినాయండి.
చూడడానికే కాదు, చేసుకోవడం కూడా చాలా ఈజీ అనమాట. ఇంట్లో ఉండి వాటితోటే ఇలా సింపుల్గా చేసేసుకోవచ్చు. బాగా కుదిరినాయండి.
తిన్నాను.
కొన్నేమో ప్లెయిన్గా చేశాను, కొన్నేమో పచ్చిశనగపప్పు అద్దాను అనమాట పైన.
ఏ అమ్మమ్మ, ఇదేంటి అమ్మమ్మ?
ఇవి వడలు నాన్న.
ఓకే, నేను కొంచెం తినేసా.
తినండి.
అబ్బా.
పళ్ళు లేవు కదా,
పళ్ళు పళ్ళు అయ్యో మెత్తనోడి
అలా పెట్టేయకూడదు నాన్న. మెత్తనిది తింటావా? ఇది మెత్తగా ఉంటుంది. చూసారా, పిల్లలు చక్కగా తింటారండి, చాలా బాగుంటాయి అన్నమాట. ఇందులో చిలక తోటకూర వేసి చేసాం కదా. చిలక తోటకూర అంటే కొయ్యకూర అని కూడా అంటారు. కొంతమందికి చిలక తోటకూర అని తెలుస్తుంది, కొంతమందికి ఏమో కొయ్యకూర అని తెలుస్తుంది అనమాట. ఓకే, చక్కగా మా కుండీలో వేసింది ఫ్రెష్ ఆకు వేసి చేసాం. అలాగే పుదీనా కూడా చూపించాను కదండి, చాలా బాగున్నది, బాగా కుదిరినాయండి. ఇప్పుడు మా వారికి వడ్డిస్తానండి. ఎప్పుడెప్పుడు పెడతానా అని ఎదురు చూస్తున్నారు ఈయన.
లంకా చూస్తున్నాను నేను, ఎప్పుడు పెడతావు?
ఇవిగండి ప్లేను. ఇదిగోండి ఉల్లిపాయ నంచుకుని తింటే, నిమ్మకాయ పిండుకుంటే మంచి రుచిగా ఉంటాయి అన్నమాట.
అమ్మమ్మ, అమ్మమ్మ, చూడమ్మమ్మ,
అమ్మమ్మ
నువ్వు
స్పైడర్ మ్యాన్ కొనిసిండు.
అవునా, మామ కొనిచ్చిండా? బాగుంది నాన్న. ఈ స్పైడర్ మ్యాన్లో ఈ జిరాఫీలు ఇవన్నీ ఇంకా ఈ వీటితోటే ఆటలు అనమాట. ఓకేనండి, టేస్ట్ చేయండి ఎలా ఉందో. కన్నా రండి.
అమ్మమ్మ,
బాగున్నాయి మంచిగా.
Spider Man,
crispy క్రిస్పీగా బాగున్నాయి కదా.
శనగపప్పు అది అద్ది మంచిగా చేసావు.
Spider Man,
మొత్తం మెయిన్ దీంట్లో ఉన్న పదార్థం ఏంటంటే కొయ్యకూర.
కొయ్యకూర,
కొయ్యకూర మిగిలిన పాలకూర వేసావా?
పాలకూర వేయలేదు, ఇది కొత్తిమీర, కరివేపాకు, పుదీనా.
కొయ్యకూర ఎక్కువ
కొయ్యకూర ఎక్కువ, మెయిన్ కొయ్యకూర.
ఎక్కువ కొయ్యకూర కూడా అన్నమాట దీన్ని.
అవును, తినండి.
తిని చూస్తాను మరి.
క్రిస్పీ క్రిస్పీగా బాగున్నాయి చూసారా.
సూపర్గా ఉందా, రుచి అద్భుతంగా ఉంది.
<laughs> క్రిస్పీగా భలే ఉన్నాయి.
అది లోపల ఆకున్నట్లు ఏదో మంచిగానే ఉంది, తెలీదు.
తెలీదు.
పైన అంటే ఇది కరివేపాకులు అనుకుంటారు కానీ బాగుంది.
అవును, ఇదిగో చూడండి ఎంత క్రిస్పీగా ఉన్నాయో. చక్కగా ఈవినింగ్ టైంలో ఇలా చేసి పెడితే పిల్లలకి
స్నాక్స్ అదిరిపోయింది.
భలే తింటారులే.
కొంచెం నిమ్మకాయ పిండుకుని
తినాలి.
ఉల్లిపాయ కూడా పెట్టుకుని ఇలా పెట్టుకుని
<laughs> భలే ఉన్నాయి.
పుల్ల పుల్లగా చక్కగా ఉంది.
అవును,
బాగున్నాయి. అమ్మా మీరు కూడా తినండి రండి.
రెండు టేస్ట్ చేయండి అమ్మ.
భలే ఉన్నాయి కదండి.
భలే ఉన్నాయి.
ఇలా ట్రై చేయండి ఒకసారి.
బాగున్నాయి.
ఆడియన్ అమ్మ ఫంక్షన్కి మన ఆడియన్ చేసిన
మా పెద్దమ్మాయి చేసిన రెసిపీ అనమాట ఇది. దగ్గరుండి చెప్పింది, అలాగే చేశాను నేను.
మన ఆడియన్ ఇద్దరు ఎవరు కావాలంటారు ఆడియన్.
బాగా కుదిరినాయండి. వాళ్ళ ఇంట్లో ఎక్కువగా చేసుకుంటారంట. చాలామందికి తెలియకపోవచ్చమ్మ, ఒకసారి వీడియో చేసి పెట్టు అని అంటే ప్రిపేర్ చేసాము ఈరోజు.
రెండు తమ్ముడే కదా.
బాగా కుదిరినాయండి. వడల్లో చాలా రకాలుగా చేసుకోవచ్చు, అందులో ఇది ఒకటి అనమాట. ఓకే అండి.
ఇంతకుముందు
అందుకే కాంబినేషన్.
మన ఛానల్లో పప్పు కూడా చేసాం కదా.
అవును, అలసందలు, బొబ్బరు, ఇవి రాజ్మా ఇవన్నీ వేసి ఒక వీడియో చేసాము. మన ఛానల్లో ఉంది, వాచ్ చేయండి.
అలసందలు, రాజ్మా. చాలా బాగుంది.
అవి కూడా చాలా బాగా కుదిరినాయి. ఓకే అండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనున్న బెల్ కొట్టడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Bye.
Bye.